ఇప్పుడు ఈ దోపిడీ ఏ రకంగా వీళ్ళు చేశారంటే, పూర్ గురించని మనం హౌసింగ్ అలాట్ చేస్తుంది గవర్నమెంట్, ల్యాండ్లెస్ పూర్. వాళ్ళకి ఇచ్చే భూములు కూడా ఆవ భూములు సెలెక్ట్ చేసి, ఆవ భూములు అంటే లో లేయింగ్ ల్యాండ్స్ అంటారు. అంటే మన నార్మల్ హైట్ ఉండే భూములు జియోగ్రఫిక్గా బాగా కిందకుంటే 6-7 అడుగులు దాటి కిందకుంటే దానికి is called ఆవ భూమి. ఆ లో లేయింగ్ ల్యాండ్స్ని పర్చేస్ చేసి కోరుకొండ, రాజమండ్రి ఏరియాలన్నీ నిజంగా ఎన్ని 585 ఎకరాలు అసలు మార్కెట్లో కని విని ఎరుగని రేట్లలో ఈ మార్గాని భరత్, ఈ అక్కడ పొలిటీషియన్లు అందరూ ఏకమయ్యి దాన్ని కోర్టు కూడా ఇది కరెక్ట్ కాదు, ఆవులు how it is correct for housing, housing లో లేయింగ్ భూములు పనికిరావు కదా, మీకు తెలియదా అని కోర్టులు వ్యాఖ్యానాలు చేస్తే కూడా వీళ్ళు తిరిగి జీపీల ద్వారా పీపీల ద్వారా దీన్ని ఫైట్ చేశారే తప్ప ఆ కొట్టేసిన డబ్బులు కానీ వెనక్కి ఇచ్చి ఆ ఐడియాను కూడా విరమించుకోలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు హౌసింగ్కి ఇదే హౌసింగ్ పేరు చెప్పంటే ఒక్కొక్క దాని మీద దాని ఎలైడ్ స్కామ్స్ అన్నమాట. ఇదో స్కామ్ హౌసింగ్ ద్వారా, దీని ఎలైడ్ స్కామ్ ఏంటంటే దానికి ఇసుక తెస్తున్నాం అని చెప్పి 100 తట్లు ఇసుక కావాలనుకోండి ఒక భూమికి సపోజ్, దానికి 1000 తట్లు ఇసుక రాయటం, ఇలాగా ఆ ఇసుక స్కామ్ ఈ పూర్ ల్యాండ్లెస్ పూర్కి ఇచ్చే హౌసుల ద్వారా కూడా వందల కోట్ల రూపాయలు ఇసుక స్కామ్ చేశారు. ఇక దస్పల్లా భూములు అయితే ఎక్కడైనా మీరు డెవలప్మెంట్ ఇస్తే సిటీస్లో అయితే నేను కొద్దిగా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తాను, 60-40, 50-50, 30-70 ఉంటాయి. 30-70 వరకు 70 ల్యాండ్ ఓనర్లకు ఉంటాయి ఆర్ట్ ఆఫ్ the టౌన్లో, 30 బిల్డర్కి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే విచిత్రంగా 30% to the land owner, 70% to the ఈ ఎస్యూ డెవలపర్స్. ఈ ఎస్యూ డెవలపర్ అంటే నథింగ్ బట్ ఈ విజయసాయి రెడ్డి బినామీ. ఈ బినామీ ద్వారా ఆ దస్పల్లా భూములు కొట్టేయాలి. ఫార్చునేట్గా ఏమైందంటే 5-6 నెలలు ఏదో అగ్రిమెంట్ అనుకుంటా, అది కాలదోషం పట్టింది ఆ అగ్రిమెంట్కి. ఇప్పుడు నాకు తెలిసి దస్పల్లా తాలూకా భూములు ఎవరైతే కొన్నారో they will also after this fellow, ఈ ఎస్యూ డెవలపర్ అమ్మట వాళ్ళు పడతారు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు ఇష్టపూర్వకంగా నాకు తెలిసి ఇచ్చుండ్రు, వీళ్ళు భయభ్రాంతులు చేయటం వల్ల వాళ్ళు వీళ్ళకి అగ్రిమెంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ షర్టు ప్యాంటుతో వచ్చిన వాళ్ళు కూడా విజయసాయి రెడ్డి అయితే ఒక స్కార్పియో, డొక్కు స్కార్పియో ఉండేది, బాబీ గారికి నాకు తెలుసు, మేమందరం ఆ పార్టీలో పనిచేసాం. డొక్కు స్కార్పియోలో వచ్చినోడు ఈరోజు రకరకాల కార్లు, రకరకాల ఎక్కడ పడితే అక్కడ ఆ పెద్ద ఆయనేమో ప్యాలెస్లు కట్టుకుంటాడు, ఈయనేమో మంచి మంచి విల్లాలు కొనుక్కుంటాడు. విజయవాడలో 2 విల్లాలు పక్క పక్కన, ఒకటి ఆఫీస్కి ఒకటి ఇంటికి. ఎక్కడో విల్లా శ్రీరామ్ ప్రాపర్టీస్లో, ఏదో బినామీ పేరు కొంటాం, నా పేరు మీద ఏం లేవంటాం. ఈ మాస్టర్ ప్లాన్ కూడా ఆయన తాలూకా భూములు మొత్తుకున్నాడు ముత్తంశెట్టి శ్రీనివాస్, నా కాన్స్టిట్యున్సీ అండి చాలా ఇబ్బంది అవుతుంది ఇలా తిప్పి తిప్పి వెళ్తే భీముల మించి అంటే, అందరినీ డిస్మిస్ చేసి పొలిటికల్ వ్యవస్థని ఈ రీజనల్ కోఆర్డినేటర్ అనే వ్యవస్థ వచ్చి నిర్వీర్యం చేసి ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఎమ్మెల్సీని, ప్రజాప్రతినిధులకి ఒక వాల్యూ లేకుండా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఇతనికి చెప్పి వెళ్ళాలి, సుబ్బారెడ్డికో సాయిరెడ్డికో చెప్పి వెళ్ళాలి పరిస్థితి. ఎందుకంటే దోపిడీ సొంతంగా చేయాలంటే ఈ మాత్రం కంట్రోల్ పెట్టాలి. దాన్ని ఇష్టానురీతిగా ఎనిమిదని కేసు తిప్పారు. ఒక్కొక్క రోడ్డునైతే ఎనిమిదని కేసు కూడా తిప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి కేవలం డబ్బే ప్రథమావధిగా ఈరోజే క్వార్ట్జ్ టీవీలో చూశాను. క్వార్ట్జ్ అనేది మీకు 80,000 70,000 రూపాయలు. ఆ ఒంగోలు పరిసర నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఈ క్వార్ట్జ్, సిలికా శాండ్ బాగా ప్రసిద్ధి చెందింది. ప్రభుత్వంలో ఒక పెద్ద